మామిడి పండు ఎలా ఉండాలి అలా ఉండాలి. యాపిల్ లాగా ఉంటే తినరు కదా. ఏ కాయకి ఆ కాయ రుచి. నా అనసూయ ఫ్యాను, నేను బాధపడుతున్నాను అనసూయ. ఇప్పుడు ఆవిడ ఇంటికి వేసుకుంటే.
ఏంది?
బాక్స్.
ఏ శారీ అయినా కొంచెం ఫ్యాన్సీ శారీస్ కానీ పట్టు కానీ ఏదైనా.
వచ్చినా చెప్పు, కానీ ఎక్కువ నోటిఫికేషన్లు పెట్టకు. వచ్చిందా? వచ్చింది, పోయింది మళ్ళీ. హాయ్ అండి. పాయే లే. నెట్ రావట్లేదు మేడం. రండి రండి, అందరూ అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి రావాలి. గుడ్ ఈవినింగ్ మ్యామ్, అందరికీ గుడ్ ఈవినింగ్. రండి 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 రండి. అబ్బా. ఎలా పట్టుకున్నాను అలా వదిలేసి ఆడ పెట్టిన చీరని. ఈరోజు కూకోని లైవా? కామెడీ. నేను రోజు మీ లైవ్ చూస్తా. Thank you ma'am. కొట్ట వచ్చిన వాళ్ళు వచ్చినట్టు లైక్స్ కొట్టండి అబ్బా. మేము హట్టే లాట్.
Okay ma'am, thank you. సలా సలాడి అంతేనా మ్యామ్ పేరు? వచ్చిన వాళ్ళు వచ్చినట్టు లైక్స్ చేయండి. కొత్త వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఆఫ్టర్నూన్ లైవ్ పెట్టుకుందామా? మీ ఇష్టం. నువ్వే కొట్టుకో, నేను గల్లి ఇచ్చిన. ఇవి ఇక్కడ ఆపి మంగళగిరి చీరలు చూపినా లైవ్ క్లియర్గా ఉంటుంది. మంగళగిరి అయితే పది చీరలే కదబ్బా, మీకు నిదానంగా చూపించాలి. అందుకే రేపు ఆఫ్టర్నూన్ కానీ లేదా నైటే లైవ్కి వచ్చేయండి. నేను బుక్ చేసిన సెవెన్ శారీస్ వచ్చాయి మేడం, అలాగే గివ్ అవే కూడా వచ్చింది, చాలా బాగుంది. Thank you Nagalakshmi ma'am, thanks a lot. చూద్దాము, మీరు ప్రస్తుతానికైతే ఇవి చూడండి. అక్క లైవ్ పెట్టండి ఆఫ్టర్నూనా మేడం? కొంతమంది రెండు వేల మూడు వందలకి రెండు వేల ఎనిమిది వందలకి గివ్ అవేలు పంపిస్తారని అడుగుతున్నారు. పంపించము, పంపించము. రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అయినా కూడా గివ్ అవే రాదు, మూడు వేల పైన అయితేనే వస్తుంది. ఓకేనా? అదే మీరు త్రీ థౌజండ్ బిల్లు ఈ డేలో చేయండి. అంటే ఇప్పుడు మార్నింగ్ టెన్ లెవెన్కి ఒకటి బుక్ చేసుకున్నారు, పదిహేను వందల బిల్లు అనుకోండి, ఇప్పుడు ఒక రెండు వేలకు చేసుకున్నారు, రెండు కలిపి మాకు ఇన్ఫామ్ చెయ్యాలి. చేయకుండా నేను ఆ రోజు మూడు వేల బిల్ చేసిన మీరు గివ్ అవే వేయలేదంటే ఒప్పుకోను. ఓకేనా? సో డబల్ ట్యాప్స్ ఇచ్చి లైక్స్ కొట్టండి, కొట్టాలి. వచ్చారా అందరూ? మంగళగిరి చూద్దామా? Two fifty five eighth saree I added to cart and processed to checkout, but the error was out of stock. Book అయిపోయింది మేడం. ఎవరో ఒక మేడం ఇది బ్యాంబూ సిల్క్ ఒకటి అదొకటి తీసుకున్నారు. ఏ మేడం మీరే చెప్పండి, మంగళగిరి చీరలు చూపించేనా ఇవి కంటిన్యూ చేసేనా? లెవెన్ థర్టీ అయినా మీరు లైవ్లో ఉంటారంటే ఇవి, లెవెన్ కల్లా క్లోజ్ చేయాలంటే మంగళగిరి. ఇవి మంగళగిరి అయితే టెన్నే ఉన్నాయి. హాయ్, వచ్చిన వాళ్ళందరూ లైక్స్ కొట్టండి అబ్బా, మీ సపోర్ట్ నాకు కావాలి. దీనికి ముందు కూడా లైవ్కి వచ్చా, లేట్గా వచ్చిన వాళ్ళు. ఓకే, సారీ నెంబర్ వచ్చేసి థర్టీన్ మేడం, ఇది పదమూడు.
పద్నాలుగు పదిహేను లేదా ఒక ట్వంటీ సారీస్ చూపించి మంగళగిరి చీరలు చూపించి లైవ్ క్లోజ్ చేద్దాం, ఏమంటారు? జస్ట్ ఎయిటీన్ ఫిఫ్టీ మా మీకు మార్కెట్లో ప్రైస్లు అబ్జర్వ్ చేసుకొని తర్వాతనే తీసుకోండి. టూ థౌజండ్ టూ హండ్రెడ్కి ఒక్క రూపాయి కూడా తక్కువ ఉండదు. సో ఇది శారీ. మీరు నిన్న నిన్న నైట్ లైవ్లో నాకు నెంబర్ అయితే గుర్తులేదు, క్లియర్గా చూపించా. సేమ్ డార్క్ బ్రౌన్ కలర్కి బేబీ పీచ్ కలర్ ఒకటి, ఇంకో చీర ఏదో కలర్. ఇదిగోండి పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. Sari number thirteen, ten percent discount. One day అని ఏం చెప్తాను చెప్పండి. బ్లౌజు బ్రొకాడ్ బ్లౌజులే కావాలని అడిగారు నిన్న లైవ్లో. ఇది బ్రొకాడ్ బ్లౌజు. లైక్స్ మన వాళ్ళు అందరు రాలేదు. రండి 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 తొందర తొందరగా. ఓకే కనిపిస్తుందా పళ్ళు మేడం? దీనికి ముందు లైవ్ జరిగింది, లేటుగా వచ్చిన వాళ్ళు ఇప్పుడు యాడ్ అయిన వాళ్ళు చెక్ చేసుకోండి. సారీ నెంబర్ థర్టీన్ ఓపెన్ చేసి చూపించమని అడిగితే ముందుగానే చెప్పండి madam, within five to ten మినిట్స్లో. దానిపైన రెండు మూడు చీరలు ఉన్నప్పుడు ఈజీ. ఇది ఓపెన్ చేస్తున్నా, బట్ బ్రొకాడ్ బ్లౌజ్ బ్రొకాడ్ కావాలని అడిగిన వాళ్ళు ఉన్నారు నిన్న లైవ్ లైవ్లో. డబల్ ట్యాప్స్ ఇవ్వండి, లైక్స్ ప్లే చేయండి. కొత్త వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా వీడియో అప్డేట్స్ వస్తాయి. వన్ మీటర్ బ్లౌజు మీరు వేరే చీరలకు కూడా మ్యాచ్ చేసుకోవచ్చు. లైవ్లు చేసే వాళ్ళే వేరే బ్లౌజులు చీరలకు మ్యాచ్ చేసుకోవాలన్నా కస్టమర్లు కూడా మ్యాచ్ చేసుకోవచ్చు, అవునా కాదా? పొద్దుగూకులు ఎక్కడ కుట్టిస్తాం మేడం, మ్యాచ్ అయిపోతే కమ్మగా చాలా బాగుంటాయి సారీస్. చూడండి నిన్న అసలు ఇది ఓపెనే చేయాలి నిన్న ఈ టైప్ సారీస్, ఈరోజు ఓపెన్ చేసి చూపిస్తున్నా. సారీ నెంబర్ ఫ్యాన్సీ సారీస్ చూపించండి యంగ్స్టర్స్కి, యాప్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకోండి మేడం. మేడం మైండ్ మెంటాలిటీని బట్టి చీరలు తప్పితే ఏజ్ని బట్టి చీరలు కాదు. ఓకే, ట్వంటీ ఇయర్స్ గర్ల్స్ కట్టుకోవాల్సిన చీరలు ఇవి, తెలుసా మీకు? కంచి పట్టులు ఆ పట్టు అంతా పోయి ప్రజెంట్ ట్రెండ్ ఇది నడుస్తుంది. రామాంగోలు, రష్యన్ క్రేప్లు. పళ్ళు, this is the blouse. రేపు ఆఫ్టర్నూన్ టూకి లైవ్ పెడతా, వచ్చేసేయండి. Sari number thirteen, five percent రేపే కదా లాస్ట్, సో కావాలనుకున్న వాళ్ళు రండి. కానీ ఈ కలెక్షన్ రేపు నైట్ లైవ్లోనే చూపిస్తా. పళ్ళు and this is the blouse, metre blouse పక్కాగా మీటర్ పైన ఉంటుంది మేడం. మళ్ళీ పోతుందా? లైక్స్ కొట్టాలి మరి. చూడండి ఎంత బ్యూటిఫుల్ మీనాకారి అస్సలు. Eighteen fifty, ten percent discount, seventeen one five ఎంతో పడుతుంది మేడం. ఆఫ్టర్ డి నూట ఎనభై ఐదు రూపాయలు తగ్గుతుంది, అంటే సిక్స్టీన్ ఎయిటీ ఫైవ్ ఏమో కదా. సెవెంటీన్ ఎయిటీ ఉన్నాయి, ఎయిటీన్ ఫిఫ్టీ ఉన్నాయి, ఈరోజు సిక్స్టీన్ ఫిఫ్టీవి కూడా ఉన్నాయి కానీ తక్కువ ఉన్నాయి. ఎయిటీన్ ఫిఫ్టీవి గ్రాండ్ శారీస్ ఎక్కువ ఉన్నాయి ఈరోజు.
Sorry ma'am, how is it? Saree number thirteen. అన్నీ ఓపెన్ చేయండి, చూసుకోండి సారీస్ అయితే. Okay, next saree number fourteen. నిన్న ఎంతగానో అడిగినరు మెరూన్ రెడ్ కావాలి పింక్ కావాలని, ఇంకొక మోడల్ వచ్చింది. Super saree madam, ten percent discount single. నేను చూపించిన వాటికి సింగిల్ డేనే మేడం, ఓకేనా? చూపించకపోతేనే అంతే యాప్లో ఉంటాయి, కానీ చూపించేస్తున్నా కదా థర్టీ సారీస్ ఫినిష్ చేస్తా. మంగళగిరి పట్టు చీరలు కూడా కావాలనుకున్న వాళ్ళు లైవ్లో ఉండండి. పండుగలకి కావాలి, బెస్ట్ ప్రైస్లో కావాలి, కట్టుకుంటే అదిరిపోవాలి అనుకుంటారా? ఓకేనా? కలర్స్ మేడం ఇదిగోండి, ఆపోజిట్ కలర్, మంచి బ్యూటిఫుల్ శారీ, మంచి మెరూన్ రెడ్ కలర్కి light baby pink, light baby pink. Just price వచ్చేసి సెవెంటీన్ ఎయిటీ అనుకుంటా. ఇది ఏం చేస్తాం, ప్రైజ్లు అన్నీ గుర్తుండవు, అదొక తిప్పలు మళ్ళీ. Number fourteen madam, saree number fourteen, seventeen eighty, పదిహేడు వందల ఎనభై, one seventy eight rupees reduce అవుతుంది. కట్టుకుంటే ఏంది శ్రీకాంత్, వాడి పేరేం పేరు అబ్బా, శ్రీకాంత్ శ్రీకాంత్ గారి కొడుకు పేరు, పాట గింగిర గిర, సో అట్లా ఉంటుంది అన్నట్టు సారీ. ఇదిగో బ్యూటిఫుల్ లైట్ పింక్ షేడ్ అండి, బేబీ పింక్ షేడ్ మేడం. దీనికి ముందు లైవ్ చూసా చూడండి, లేట్గా ముందు లైవ్ కట్ అయ్యి ఇంకొక లైవ్కి వచ్చాం మనము. సో మొత్తం ప్యూర్ డోలాస్ ఉన్నాయి ఆ సారీస్లో, సో చెక్ చేసుకోండి, ఎందుకంటే ఇది గ్యాప్ వచ్చిందిగా అది ఆగుతుంది మళ్ళీ, అందుకని చెప్తున్నా. ఇది blouse wonderful blouse madam, multiple saris match అవుతాయి. ఇలాంటి బ్లౌజులు మిస్ చేసుకోకండి. సారీ నెంబర్ ఫోర్టీన్ ప్రైస్ వచ్చేసి saree number fourteen seventeen eighty, ten percent discount, seventeen eighty ten twenty eight number కూడా చూపించక ముందే బుక్ చేశారు చూడండి మనోళ్ళు, టాలెంటెడ్. మెరూన్ రెడ్ కలర్కి బేబీ పింక్ మా saree number fourteen, saree number వచ్చేసి ఫోర్టీన్ అండి. ప్రైస్ వచ్చేసి జస్ట్ సెవెంటీన్ ఎయిటీ. ప్యూర్ డోలాస్, ఎంత మంచి మంచి చీరలు పోయిన ఇందాక లైవ్లో ట్వెల్వ్ సారీస్ వరకు ఆ లైవ్లో చూపించేశాను. సూపర్ మా, మీకు చాలా బాగా సూట్ అవుతుంది. Thank నాకు కాదు మన వాళ్ళందరికీ సూట్ అవుతుంది. మీటర్ బ్లౌజ్ పక్కా ఉంటుంది మేడం. కలర్ కాంబినేషన్ అర్థం కావడానికే చూపిస్తున్నా, క్లియర్గా చూసుకోండి. Maroonish shade with silver zari weaving. సిల్వరే కావాలని కొంతమంది పర్టికులర్గా అడుగుతున్నారు. అలా అడిగే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది తీసేసుకోండి. అలా అడిగిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఇవి తీసేసుకోండి, సిల్వరే కావాలని అడిగిన వాళ్ళు. సారీ నెంబర్ ఫోర్టీన్, గోల్డ్ చూసి చూసి బోర్ కొట్టింది, మాకు సిల్వర్ కావాలనుకున్న వాళ్ళు ఇవి. Saree number fourteen madam, ఓకే, ప్రైస్ వచ్చేసి just seventeen eighty, ten percent discount, three thousand above bill అయితే ఫ్రీ షిప్పింగ్, అడిషనల్గా గివ్ అవే గిఫ్ట్స్ ఎవరైతే రివ్యూ ఇస్తే వాళ్ళకి. అది కూడా మూడు వేల పైన బిల్లు కావాలి మా. మూడు వేల పైన బిల్ అయితేనే గిఫ్ట్స్, మూడు వేలు కాకపోతే గిఫ్ట్లు ఉండవు madam. Next saree number fifteen, just price sixteen fifty, after discount fourteen eighty five, పద్నాలుగు వందల ఎనభై ఐదుకి చీర వస్తుంది, అది గమనించండి. పద్నాలుగు వందల ఎనభై ఐదు కస్తూరి సిల్క్. కస్తూరి మీరు మేడం మీరు లైవ్ ఛానల్ మొత్తం అబ్జర్వ్ చేయండి, కస్తూరి అనేవి ఎంత ఎంత ప్రైజెస్లో ఉంటాయో చెక్ చేసుకొని తీసుకోండి. నేను అదే చెప్తున్నా, once before check the prices and buy it from Mani Blouse Market. ఓకేనా? క్వాలిటీ అర్థమైపోతుంది మీకు, ప్రైజెస్ కూడా అర్థమైపోతాయి. ఇదిగోండి మంచి రిచ్ పళ్ళు, బ్లౌజ్ అట్టే వచ్చింది. ఇదిగోండి రిచ్ పళ్ళు, సారీకి సెల్ఫ్ కలర్, ఓవరాల్ సారీ అంతా మీనాకారి మేడం. సారీ మొత్తం కూడా మీనాకారీనే వచ్చేస్తుంది. సారీ నెంబర్ వచ్చేసి ఫిఫ్టీన్, పదిహేను, చీర నెంబర్ ఫిఫ్టీన్. మొత్తం కూడా చూడండి కస్తూరి సిల్క్ ఫ్యాబ్రిక్. ఇదిగోండి బ్యాక్ సైడ్ వచ్చి ఇలా వస్తుంది. ఓకేనా? సారీ నెంబర్ ఫిఫ్టీన్. వాట్సాప్లో కూడా బుక్ చేసుకోవచ్చు, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది వాట్సాప్లో కూడా. బట్ వాట్సాప్లో వాళ్ళకి వన్ డేనే ఉంటుంది ఆఫర్, యాప్ వాళ్ళకి టూ డేస్ ఉంటుంది. ఎలా ఉంది బ్లౌజ్? ఖతర్నాక్ ఉంటుంది madam. Just after discount fourteen eighty five plus shipping పడుతుంది అంతే. అస్సలు మీ దగ్గర ఉన్న వెరైటీలు నేను ఎక్కడా కూడా చూడలేదు ma'am. Super sarees. Thank you Gauri ma'am. ఓకేనా? మంచి kerosene blue colour, peacock blue colour shade, ఇదంతా కూడా meenakari, meenakari. Okay, price is too best price madam. Saree number fifteen. Likes కొట్టాలి. ఓకేనా? మీ దగ్గర చే సారీస్ రేట్ చాలా రీజనబుల్, అదే కదా చెప్తున్నా కదా మా మేడం. ఫోల్డింగ్ కూడా చాలా నీట్గా వస్తాయి, ఎత్తుకొని ఉండు ఎత్తుకొని అట్లా ఏముండవు, నీట్గా ఉంటాయి కట్టుకున్నప్పుడు. ఎలా కావాలంటే అలా వంగిపోతాయి చీరలు, మొత్తం స్మూత్గా వచ్చేస్తాయి. త్రీ థౌజండ్ ఇన్ హైదరాబాద్, అర్థం కాల. ఆఫ్లైన్ విజిట్ చేసిన వాళ్ళకి కూడా డిస్కౌంట్ ఇస్తాం. నాకు తెలిసి మొత్తం అయిపోతుంది, మొత్తం రేపటికల్లా క్లోజ్ అయిపోతాయి ఆఫర్స్. ఈ టెన్ పర్సెంట్ది నేను చూపించాక ఉంటుంది. ఏమైంది అనుకుంటా మ్యామ్. కస్తూరి సారీస్ మంత్స్ బ్యాక్ తీసుకున్నాం, super madam. Thank you Netha Ravi ma'am. But varieties వేరేది అయి ఉంటుంది మ్యామ్, వెరైటీస్ వేరు కస్తూరి ఫ్యాబ్రిక్లో. Saree number sixteen, fifteen number, saree number sixteen, just price sixteen fifty, don't miss. చిన్నగా మూవ్ అవుతున్నట్టు వస్తుందా?
ఏం గల్లించుకో మొత్తం పోద్ది మళ్ళీ. ఎవరికి కావాలో చూసుకోండి. Just fourteen eighty five after discount. Why you people missed? Saree number sixteen, మంచి violet purple, violet purple. Ma'am మీ దగ్గర కేరళ శారీస్ ఉన్నాయా? లేవు మేడం, లేవు. ఒక్కటే ఉండాలి, అయిపోయిందో ఉంటే కాటన్ అది కూడా. మీనాకారి కస్తూరి సిల్క్ ఫ్యాబ్రిక్ సిక్స్టీన్ ఫిఫ్టీ, పదహారు వందల యాభై, ten percent discount. And one day WhatsApp వాళ్ళకి వన్ డే మాత్రమే, అంటే రేపటి వరకు. యాప్ల వాళ్ళకి ఎల్లుండి వరకు. ఎల్లుండి కల్లా ఇవి అయిపోగొడతా, చూపిస్తా నేను. శారీ నెంబర్ ఫోర్టీన్. ఎవరు మేడం మీరు? హోల్డింగ్స్ ఉండవమా? రెగ్యులర్ వాళ్ళైతే వాట్సాప్లో అడగండి, మీరు రెగ్యులర్ కాదని వాళ్ళకి అర్థమైపోద్ది, హోల్డ్ పెడతారు. డైరెక్ట్గా హోల్డింగ్స్ ఉండవు మేడం. హోల్డ్ పెట్టమన్న వాళ్ళందరూ తీసుకోరు కాబట్టి మా దగ్గర హోల్డ్ ఉండవు. అండ్ మార్చుకోవడం మళ్ళీ ఇంకోటి చెప్తున్నా, రెగ్యులర్ వారు కూడా ఎవరైనా హోల్డ్ పెట్టమని తర్వాత మార్చుకోవడం కూడా ఉండదు, గుర్తుపెట్టుకోండి. రెగ్యులర్ వాళ్ళు, రెగ్యులర్గా హోల్డ్ చేయించుకునే వాళ్ళు చెప్తున్నా. Saree number sixteen. Okay, పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చేస్తుంది, సెల్ఫ్ కలర్ బ్లౌజ్, మంచి violet purple colour. Saree number sixteen. ఓకేనా? సారీ నెంబర్ సిక్స్టీన్ ప్రైస్ వచ్చేసి just sixteen fifty. Screen shot తీసుకునే వాళ్ళు వాట్సాప్కి పిక్ పెడతామంటే మాత్రం కోడ్తో పిక్ పెట్టేసేయండి మా. వాట్సాప్కి పిక్ పెడతా అంటే కోడ్తో పిక్ పెట్టేసేయండి, అదే సారీ నెంబర్తో. టూ ఫిఫ్టీ ఫైవ్ కోడ్ అని చెప్పొద్దు వాట్సాప్లో, సిక్స్టీన్ నెంబర్ సారీ అని చెప్పండి. అవైలబుల్ ఉండే పాసిబిలిటీ ఉందా ఏమో తెలియదు మేడం. వైజాగ్ ఎన్ని డేస్ డెలివరీ మేడం? ఎక్కడికైనా మూడు నుంచి ఐదు రోజుల్లో ninety nine point nine nine percent deliveries అవుతాయి ఫైవ్ డేస్లో. ఏదైనా డిలే ఉండి లేట్గా అయితే నన్ను తిట్టకండి, ఎందుకంటే కొరియర్ బాయ్స్ నా చేతిలో వాళ్ళు కాదుగా. అరే పోయిరా వాళ్ళ ఇంట్లో ఇచ్చిరారా అని నా పక్కిల్లు కాదు కదా. కొరియర్ వాళ్ళకి మనకి వేస్తాం, వెళ్ళిపోతాయి అంతే. ఓకే, ఫ్యాన్సీ శారీస్ వేరు ఉన్నాయి, ఫ్యాన్సీ శారీస్ చాలా ఉన్నాయి, లెవెన్ హండ్రెడ్లో ఉన్నాయి. కొత్త స్టాకు పూర్తిగా ఫ్యాన్సీ శారీస్ అవి. Eleven hundred rupees offer price వస్తాయి. యాప్లో పెట్టిస్తా, కొంచెం టైం పడుతుంది. I want that saree Madhuri ma'am. ఏం లేదు మేడం, మీకు యాప్లో రాదా? స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసి ఇమ్మీడియట్గా పే చేయండి, బుక్ అయిపోతుంది. ఆల్రెడీ నా యామో అప్పుడు వాట్సాప్లో అడగండి మేడం, రిక్వెస్ట్. కానీ ఎవరో ఒక మేడంకి డ్యామేజ్ అని రిటర్న్ తీసుకున్నాం, దానికి సేమ్ శారీ రిటర్న్ అవుతుంది. మీరే కనుక అయితే సేమ్ శారీ రిటర్న్ అవుతుంది.